మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ వాక్యం వింటున్న ప్రతి వారికి the fathers fellowship తరపున నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆదికాండము 50వ అధ్యాయము 21వ వచనం. భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను. చదివిన వాక్య భాగంలో ఒక శ్రేష్టమైనటువంటి విషయాన్ని మనం గమనిస్తాం. అది బాగా సుపరిచితమైనటువంటి పదమే, భయపడకుడి. జనరల్గా సాధారణంగా ప్రతి మనిషిలో ఏ ఇన్వెస్ట్మెంట్ లేకుండా, ఎవరో వచ్చి దాన్ని స్థాపించాల్సిన అవసరం లేకుండా, దానికోసం ఏ వేళ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా, ఎక్కడికి వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా మనిషిలో స్వతహాగానే ఉంటుంది భయం. ప్రభు అంటున్నారు, భయపడకుడి. నిజానికి ఈ మాట యోసేపు తన సహోదరులతో చెప్తున్నాడు, కానీ ప్రభు నేటి దినాన మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఏ విషయాన్ని గురించి మీరు భయపడుతున్నారో నాకైతే తెలియదు, కానీ పరిశుద్ధాత్ముడు భయపడకుడి అని సెలవిస్తున్నారు. కారణం, ఆయన ఆదరణకర్త, ఆయన సమాధాన అధిపతి, ఆయన ధైర్యమును పుట్టించువాడు, కలవరముల నుండి విడిపించువాడు, నెమ్మదిని కలుగు చేయవాడు, సంతోష సమాధానాన్ని అనుగ్రహించువాడు. ఆయన ఎప్పుడు భయాందోళనకు గురిచేసి, ఒత్తిడికి గురిచేసి మిమ్మల్ని దిగజార్చే దేవుడు కానే కాదు. ఆయన ప్రేమ స్వరూపి. ఆయన పేరే ప్రేమ స్వరూపి. ఆయన ఎప్పుడు ప్రేమగానే మాట్లాడతారు, ప్రేమగానే మనల్ని దర్శిస్తారు, ప్రేమగానే గద్దిస్తారు, ప్రేమగానే మనల్ని ఆశీర్వదిస్తారు. ఆ ప్రభు సెలవిస్తున్నారు, మీరు భయపడొద్దు. దేని గురించి మీరు భయపడుతున్నారు? ఉదాహరణకు మనం చూసినట్లయితే ప్రపంచమంతా డబ్బుకి కొదువు లేదు, అంతస్తులకి కొదువు లేదు, అందాలకు కొదువే లేదు, దేనికి కొదువు లేదు. దేనికి ఉండాల్సిన వేదికలు దానికి ఉన్నాయి. కానీ కొదువు ఎక్కడ వస్తుందంటే కరువును బట్టి, ఆహార లేమిని బట్టి, మంచినీరు కొరతను బట్టి భయం కలుగుతుంది. ఎన్ని డబ్బులున్నా అంగట్లో తినే సరుకు లేకపోతే ఎవరు ధనమును తినలేరుగా. ప్రభు అంటున్నారు, మీరు భయపడుతున్నారు. దేనిని గురించి భయపడుతున్నారంటే రేపటి దినమును గురించి భయపడుతున్నారు, మీ కుటుంబమును గురించి భయపడుతున్నారు. అవును కదా? ప్రభు ఆ హృదయ అంతరంగంలో ఎదలోతులో ఉన్న వాటిని గుర్తించిన వాడుగా చెప్తున్నారు, నీ అంతరంగం నేను ఎరిగి ఉన్నాను, నువ్వు భయపడుతున్న విషయం నాకు తెలిసే ఉన్నది, నిన్ను నీ సంతతిని నేనే పోషిస్తాను. ఇప్పుడు మనం చూసినట్టయితే ఒక కుటుంబాన్ని పోషించాలంటే తండ్రి లేదా యజమానుడు లేదా భర్త, పెద్దవాళ్ళు ఉండాల్సిందే. చిన్నపిల్లలు వెళ్ళి కుటుంబాన్ని పోషించడానికి వారు ముందడుగు వేసేవారుగా కనిపించరు. కారణం, వారు చదువుకోవాల్సినటువంటి వయసు, వారు చేయవలసినటువంటి పనులు వేరు. కానీ బాధ్యత అంతా పెద్ద మీద ఉంది. ప్రభు అంటున్నారు, నిన్ను నీ సంతతిని కూడా నేనే పోషిస్తాను. ఒక పెద్ద యజమాని వారి సంస్థలో పనిచేసిన వారితో ఏదైనా నష్టపోతే ఏం భయపడకు, దీనివల్ల నువ్వు నష్టం కలిగిందని, నీ శరీరానికి బలహీనత కలిగిందని భయపడొద్దు, నేను నిన్ను నీ కుటుంబాన్ని పోషిస్తాను. ఆ మధ్య ఒక పెద్ద మనిషి, దాతృత్వ హృదయం కలిగిన వాడు, ఆ సంస్థలో ఉన్నటువంటి పనిచేసేటువంటి దాసుడు మరణిస్తే ఆ కుటుంబం అంతటికీ ఆదరణ కలిగించే విధంగా కొంత ధన సహాయం చేసి వారి పిల్లల చదువులకి ఇంకా వారి చదువు పూర్తయ్యేంత వరకు చదువులకు కావాల్సినటువంటి వెలంతా చెల్లిస్తూ ఆ ఆడబిడ్డకు కావాల్సినటువంటి క్షేమాన్ని ఒక చిన్న గృహమును అనుగ్రహించి యోగక్షేమాలు చూసుకున్నాడు. ఒక సాధారణమైనటువంటి మనిషికే అంత ప్రేమ ఉంటే మరి నా ప్రభు మన కొరకు ఆయన మహిమను విడిచి శరీరధారిగా ఈ భూమి మీదకి దిగివచ్చి నాగడ చాలవల ఆయన వీపు దున్నబడినప్పటికీ, చివరి రక్తపు బిందు వరకు కార్చబడినప్పటికీ, నీటి శాతం కూడా పూర్తిగా బయటకు వచ్చేంత వరకు తన ప్రాణం మన కొరకు అప్పగించిన ప్రభువుకు ఇంకెంత ప్రేమ మన మీద ఉంటుంది. మన కొరకే ఆయన అనుభవించినటువంటి శ్రమలు, శోధనలు, కష్టాలు, ఎగతాళి, గేలి చేయబడము, అవమానము, హింసలు అన్నీ కూడా మన కొరకే. అటువంటి ప్రభు మన ఇంకెంత ప్రేమిస్తున్నాడు. అవును, అందరికంటే ఎక్కువ మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమకు హద్దులే లేవు. అపరిమితమైనటువంటి ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆ ప్రభు అంటున్నారు, మీరు భయపడొద్దు, మిమ్మును మీ సంతతిని నేనే పోషిస్తాను. ఇప్పుడు మనకు ఒక ప్రశ్న రావచ్చు, ఆయన పోషిస్తాడు, ఎలా పోషిస్తాడు? దగ్గరికి వచ్చి పల్లెల్లో అన్నము లేదా రొట్టె, లేదంటే పిజ్జాలు, బర్గర్లు, లేదంటే ఇంకేదైనా తినే ఆహారం తీసుకొచ్చి ఆయన ప్లేట్లో మన నోట్లో పెడతాడంటే కానీ కాదు. ఆయన తన ప్రజలను పోషించే విధానము చాలా వేరుగా ఉంటుంది. ఆ విషయాన్ని మనం చూస్తాం. కీర్తనల గ్రంథం 81వ కీర్తన 16వ చరణంలో, అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించెదను, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచెదను. ఆయన పోషించే విధానం చాలా శ్రేష్టంగా ఉంటుంది. చూస్తాం ఇక్కడ అతి శ్రేష్టమైన గోధుమలు కాదు, శ్రేష్టమైన గోధుమలు కాదు, అతి శ్రేష్టమైన గోధుమలతో నిన్ను పోషించెదను అనగా చాలా బలమైనటువంటి ఆహారమును ఆయన అనుగ్రహించి పోషిస్తాడు. మరియు కొండ తేనెతో, మనం తేనె కొనుక్కోవాలంటే సాధారణంగా కల్తీ మనకు దొరుకుతుంది. ఒరిజినల్ నాణ్యమైనది కావాలంటే కొంచెం ప్రయాసపడాలి. కానీ ప్రభు అంటున్నారు, నేను కొండ తేనెతో, శ్రేష్టమైనటువంటి తేనెతో, అక్కడ ఏ కల్తీ ఉండదు, మంచి పదార్థముతో నేను మిమ్మల్ని పోషించెదను, మీ ఆకలిని మరియు మీ దాహమును తీర్చువాడను నేనే. కొంతమందిని చూస్తూ ఉంటే రెక్కల ముక్కల ఎలాగా కష్టపడతారు యజమానులు. కష్టపడి సాయంత్రం వచ్చినప్పుడు ఆ అలసట తీర్చుకోవడానికి ఆ బ్రాందీ షాపుల దగ్గరికి వెళ్ళి సంపాదించినటువంటి ఆ 1000 రూపాయలు 800 రూపాయలు ఆ మందు తాగేసి వృధాగా దానికి అక్కడ డబ్బులు చెల్లించి ఇంటికి 200 తీసుకుని వస్తారు. మరియు ఛార్జీలకు ఒక 100 రూపాయలు ఇచ్చి చివరకు ఆ ఇల్లాలకి ఒక 100 రూపాయలు ఇస్తారు. ఎంత బలహీనమైనటువంటి బాధాకరమైనటువంటి విషయం ఏదనగా, అంత కష్టపడి ప్రయాస అంతా వ్యర్థం చేసుకుంటున్నారే. కానీ ప్రభు అంటున్నారు, నేను అతిశ్రేష్టమైనటువంటి గోధుమలతో నేను పోషిస్తాను. అయ్యో, మా నాన్న చాలా కష్టపడి సాయంత్రం మాకు మంచి ఆహారము తీసుకొస్తారు, నా యజమానుడు చాలా కష్టపడి ఇప్పుడు నాకు మంచి శ్రేష్టమైనటువంటి వాటిని తీసుకొస్తారు, మా కుటుంబానికి కావాల్సిన వాటిని మేము కడుపార అన్నం తినొచ్చు అనే ఆలోచనలో కుటుంబం ఉంటే అతను దాన్ని పూర్తిగా వ్యర్థపరిచి ఇంటికి ఒట్టి చేతులతో వస్తే ఎంత బాధాకరమైనటువంటి విషయం. కానీ ప్రభు, నా ప్రభు, నేను ఆరాధిస్తున్నటువంటి ప్రభు నేడు మనందరికీ వాక్యం వింటున్న మీతో ప్రభు సెలవిస్తున్నారు, మీరు భయపడొద్దు, నేను అతి శ్రేష్టమైనటువంటి గోధుమలతో నిన్ను మరియు నీ సంతతిని కూడా పోషిస్తాను. మనకు మటుకే కాదు, మన కుటుంబంలో ఉన్న వారి అందరికీ కూడా ఆయన పోషణను కలుగు చేస్తాడు. ఇంకా కొన్ని శ్రేష్టమైనటువంటి విషయాలు ఉన్నాయి, వాటిని చిన్నగా మీకు వివరిస్తాను సమయానుకూలంగా. యెషయా ప్రవచన గ్రంథం 43వ అధ్యాయము 20వ వచనంలో, నేను ఏర్పరచుకునేటువంటి ప్రజలు త్రాగుటకు అరణ్యములో నీళ్లు పుట్టించుచున్నాను, ఎడారిలో నదులు కలుగు చేయుచున్నాను. ఆయన మన దాహం తీర్చడానికి మనల్ని ఏర్పరచుకుని ఉన్నాడు కనుక మన దాహం తీర్చడానికి అరణ్యంలో నీళ్లను పుట్టిస్తూ ఉన్నాడు. అరణ్యంలో నీళ్లు మనం ఎతికినా దొరకవు. ఈ ఎడారిలో మనకి నీళ్లు దొరకాలని ప్రయత్నించినా మనకి నీళ్లు దొరకవు. కానీ అక్కడ మన కొరకు ఆయన నీళ్లను పుట్టిస్తాడు, నదులను కలుగు చేస్తాడు. ఎవరి కోసం అంటే మన కోసమే, అందరి కోసం కాదు, మన కోసమే. ఆయన మీద విశ్వాసం ఉంచి ఆయన స్వకీయ సాంపాద్యంగా ఆయన కొరకు కనిపెట్టుకుని ఉన్న మన కొరకు, ఆయన రాకడ కొరకు నిరీక్షిస్తున్నటువంటి మన కొరకు ఆయన చెప్తున్నారు, నేను మీ దాహము తీర్చడానికి నీళ్లను పుట్టిస్తాను, నదులను కలుగు చేస్తాను, మీ దాహార్తిని నేనే తీరుస్తాను. మంచి శ్రేష్టమైనటువంటి ఆహారము మరియు జలములతో మిమ్మల్ని నేను ఆశీర్వదిస్తాను. ఇప్పుడు ఒక చరిత్ర ఆధారాన్ని మనం చూద్దాం. అదేదనగా, మన పితరులు ఐగుప్తులో నుండి కనాను దేశానికి ప్రయాణమయ్యారు. వాళ్ళ పరిస్థితి చాలా గడ్డుగా ఉంది.
ఐగుప్తీలు వారిని బానిసత్వంలో అణిచివేస్తూ ఉన్నారు. వారు ఎదురు చూస్తూ ఉన్నారు, మమ్మల్ని ఈ భయాందోళనలో నుండి, ఈ కరువులో నుండి, ఈ దుస్థితిలో నుండి విడిపించేవారు ఎవరన్నా ఉన్నారా, ప్రభువా మాకు సహాయం చేయని వారు దేవునికి మొరపెడితే ఆయన వారి మొర్ర విని వారిని విడిపించడానికి తన సేవకుడైనటువంటి మోషేని పంపించాడు. బాగుంది అక్కడి వరకు. మోషే వెళ్ళాడు, ఫరోతో చాలా వాదన చేశాడు. చివరకు ఇజ్రాయేలీలు ఐగుప్తులో నుండి బయటకు వచ్చారు. ఎర్ర సముద్రం కూడా దాటివేశారు. ఇప్పుడు వారి పరిస్థితి ఎడారిలో ప్రయాణం. ఐగుప్తులోన కాస్త కూస్త ధాన్యం దొరుకుతుంది, కాస్త కూస్త ఒక పూటన భోజనం దొరుకుతుంది. ఇప్పుడు ఈ ఎర్ర సముద్రము దాటి వీళ్ళ యువతలకు వచ్చిన తర్వాత కేవలం శత్రు భయం లేదు, బానిసత్వం లేదు, మేము స్వేచ్ఛను పొందుకున్నాం, స్వాతంత్రులమనే తప్ప వారికి నలుమూలలా నలుదిక్కులా ఏ శ్రేష్టమైనటువంటి ఈవి వారికి కనిపించల. అరణ్యంలో వారికి శ్రేష్టమైనటువంటి ఆహారం ఎలా దొరుకుతుంది? ఎడారిలో వారికి నీరు ఎక్కడ దొరుకుతుంది? అందుకే మాటి మాటికి వారి సంవత్సర ప్రయాణాల్లో మోషేని మాటి మాటికి ఇసుకిస్తూనే ఉన్నారు. అయ్యా మోషే, ఆ ఐగుప్తులో మాకు సమాధులు లేవనా, ఇక్కడ దా తీసుకొచ్చావు? ఇక్కడ మమ్మల్ని చంపేసి కనీసం మాకు సమాధి కార్యక్రమం కూడా మీరు ఇచ్చేవా? అక్కడ మాకు కనీసం మంచినీళ్ళ ఇచ్చేవాళ్ళు, ఇక్కడ మంచినీళ్ళు కూడా లేవు మాకు అని ప్రతి దానికి సనుగుతూ ఉన్నారు. నిజమే, వారి సనుగులో ఒక అర్థం ఉంది. ఎందుకంటే అరణ్యము, ఎడారి, వారు అలసిపోతూ ఉన్నారు. ఆహారం ఎక్కడ దొరికిద్ది? ఏమైనా దొరికితే కొనుక్కుందామని చూస్తే ఎక్కడ ఏ అంగటి లేదు, ఏ యొక్క వ్యాపార స్థలము లేదు. వారు అలసిపోతూ ఉన్నారు. అయితే నెగిటివ్ కంటే కూడా కొంచెం దాన్ని మనం పాజిటివ్గా చూసినట్లయితే ఇజ్రాయేలీలు అన్ని లక్షల మంది ఇబ్బంది పడుతున్నారు ఆహారం కొరకు, వారు తినడానికి ఏమీ లేదు అని ప్రభు వారి కొరకు ఆకాశం నుండి మన్నాను కురిపించారు. కారణం, తన ప్రజలను ఆయన శ్రేష్టమైనటువంటి వాటితో పోషిస్తాడు. మన్నా అనేటువంటి ఆహారం అప్పటి వరకు ఎవరు తినని, ఆ తర్వాత కూడా ఎవరు భుజించినటువంటి ఒక శ్రేష్టమైనటువంటి పదార్థం. మనం చదువుకున్నటువంటి యెషయా ప్రవచన గ్రంథం 43వ అధ్యాయం 19, 18 వచనాలు మనం పైన చూసినట్లయితే, నేను నూతన క్రియ చేస్తున్నాను, అది ఎప్పుడో కాదు ఇప్పుడే అది మొలుస్తుంది. మీరు అనుకుంటున్నారు అందరిలాగా జరుగుద్ది, అందరు వెళ్ళంటే వెళ్దాం, అందరిలాగా మనం కూడా వాడర్లో వెళ్దాం, అందరిలాగా మనం కూడా ఇల్లు కట్టుకుందాం, అందరిలాగా మనం కూడా ఈ వ్యాపారం చేద్దాం, అందరిలాగా మనం కూడా ఈ ఉద్యోగం చేసుకుందాం, అందరిలాగా మనం కూడా సాదాసీదా భక్తి చేద్దాం, అందరిలాగా మనం కూడా మందిరాన్ని కట్టేసి దానికి లైట్లు పెట్టేసి మనం కూడా భక్తులే, మనం కూడా సంఘం నడిపించేద్దాం అని అనుకుంటున్నారు. కానీ మీ కొరకు నేను ఒక నూతన క్రియ చేస్తున్నాను. మీరు అనుకునేది కొంచెమే, అయ్యా ఎక్కడన్నా కొట్టు దొరికితే చాలయ్యా మాకు కొంచెం ఆహారం కొనుక్కుంటాం అని ఎదురు చూస్తున్నారు. కానీ మీకు కొట్టులతోనే పని లేదు, మీకు ఏ వ్యాపార స్థలాలతో పని లేదు, ఏ వ్యాపారస్తునితో పని లేదు. నేనే మీకు ఆకాశం నుంచి మన్నాను కురిపించి మీ కడుపును నింపువాడను, మీ యొక్క ఆహార పోషకమును కలుగు చేయవాడను నేనే. భయపడకుడి, నిన్ను నీ సంతతిని కూడా నేను పోషిస్తాను. అవును, ఇజ్రాయేలు జనములో వారు 40 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో వారు వారి సంతతి సుమారుగా ప్రారంభంలో ఉన్నటువంటి చిన్నవాడు ఆ 40 సంవత్సరాల పెద్దవాడై ఉంటాడు, ముసలివారిగా ఉన్నవారు మరణించి ఉంటారు, మరియు ప్రారంభంలో ఉన్నవారు 40 సంవత్సరాల తర్వాత యవనస్తులుగా మార్చబడి ఉంటారు. మొత్తానికి వారి తరము విస్తరిస్తూ ఉండగా తరానికి కూడా ఆయన పోషణ కలుగు చేస్తూనే ఉన్నాడు. కనుక ఆయన ఒక నూతన క్రియ చేస్తారు మన కొరకు, అందరి కొరకు కాదు. ఇజ్రాయేలీలకి మన్నాను కురిపించాడు ప్రభు, మరి ఎవరికైనా మన్నాను కురిపించాల, వారి కోసమే. అనగా ఆయన మాట నమ్మి అరణ్య యాత్రలో అడుగు వేసిన వారికి, అది అరణ్యమని తెలిసిన కానీ మేము స్వతంత్రులుగా ఉన్నాం, దేవుడు మమ్మల్ని విడిపించి ఈ మార్గంలో నడవమంటున్నాడు కాబట్టి ఈ మార్గంలో మేము నడుస్తామని అడుగు వేసి ఉన్నారు. కనుక ప్రభు వారికి ఆశ్చర్యకరమైనటువంటి సహాయం కలుగు చేశాడు. ఆకాశం నుంచి మన్నాను కురిపించి వారి అక్కర తీర్చాడు, ఆకలిని తీర్చాడు. మరియు వారు కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత వారు దాహం వేసింది. మళ్ళీ మోషే దగ్గరికి వచ్చారు. దాహానికి నీళ్ళు లేవు నాయకుడా, నా ఎలినవాడా, వాళ్ళ బాధ మంచినీళ్ళు లేక ప్రభు చూశారు. వారి కొరకు బండలో నుండి నీళ్ళని పంపించారు. మోషే వెళ్ళి ఆ బండను నీ కర్రతో కొట్టు, అది నీకు నీళ్ళు ఇస్తుంది అని తెలియజేశాడు. నిజంగానే మోషే బండను కర్రతో కొట్టగానే తన చేతిలో ఉన్నటువంటి కర్రతో అది నీళ్ళు ఇచ్చింది. ధరావాహినిగా ఆ నది ప్రవాహం పారుతూనే ఉంది. ఆ లక్షలాది జనులకు దాహం తీర్చబడింది. ఆయన వారిని వారి సంతతిని పోషించిన దేవుడు నేడు మనల్ని అంటున్నాడు, నిన్ను నీ సంతతిని నేను పోషిస్తాను. ఒక గ్లాసు నీళ్ళు సరిపోతాయి, లేదంటే ఒక టిన్ను నీళ్ళు సరిపోతాయి ఈ పూటకి అని అనుకుంటున్నారు కదా. లేదు, నేను జలధారనే పంపిస్తా, అది ఎప్పటికీ పారుతూ ఉండిద్ది, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం స్వీకరించవచ్చు, ఎల్లకాలం ప్రవహిస్తూనే ఉండిద్ది, మన సంతతి కూడా అది సరిపోతుంది. దేవునికి మహిమ కలుగును గాక. కనుక మన ప్రభు ఆశ్చర్యమును కలుగు చేయవాడు. సరే, ఇదంతా ఇక్కడ వరకు ఒక మెట్టు. దాహం కావాలంటే నీళ్ళు వస్తున్నాయి, ఆకలి కావాలన్నప్పుడు మన్నా కురిపించబడుతుంది. సరే, ఇక్కడ వరకు బాగుంది. వీరు కొంచెం సంవత్సరాలు అయింది, మేబీ కొన్ని సంవత్సరాలు తిని ఉంటారు నాకు తెలిసి. ఇప్పుడు వాళ్ళకి ఏమనిపించిందంటే, నాయకుడా, మేము ఐగుప్తులో ఉన్నప్పుడు మాకు కనీసం నెలకు ఒకసారో లేదంటే ఆ క్రిస్మస్కో ఆ న్యూ ఇయర్కో కాస్త కోస్త కొంచెం స్పెషల్స్ ఉండేవి. కానీ ఈ అరణ్యంలోకి వచ్చిన తర్వాత మాకు ఏ స్పెషల్ లేదు, ఎప్పుడు అదే మన్నా, ఎప్పుడు అదే నీళ్ళు. మాకంటూ ఏమి పండగలు ఉండవా? మాకు కొంచెం మాంసాహారం తినాలనిపిస్తుంది, మాకు కొంచెం బిర్యానీ తినాలనిపిస్తుంది, మాకు కొంచెం శ్రేష్టమైనటువంటి పదార్థాలు తినాలనిపిస్తున్నాయి, మాకు పిజ్జా బర్గర్లు తినాలనిపిస్తున్నాయి, లేదంటే ఇంకేదో తినాలనిపిస్తుంది, మాకు ఆ యొక్క మాంసం ఈ యొక్క మాంసం అన్నీ తినాలనిపిస్తుంది అని మోషే దగ్గరికి వచ్చి అడిగితే, మోషే వెళ్ళి ప్రభు దగ్గర మాట్లాడారు, ప్రార్థించారు. ప్రభువా, వీళ్ళందరికీ మాంసాహారం కావాలంటే ప్రభువా, మరి ఏం చేయాలి?
మోషే అనుకుంటున్నాడు, ఇంతమందికి మాంసాహారం నేను ఎక్కడ సిద్ధపరచాలి? చుట్టూ ఏ వ్యాపార కొట్లు లేవే, ఎవరు లేరు అమ్మడానికి. ఇప్పుడు వీళ్ళందరికీ ఇన్ని లక్షల మందికి ఎంత నేను వండించాలి, ఎన్ని మాంసపు జీవులు కావాలి అని ఆలోచిస్తూ తనలో తాను సతమతమవుతూ ఉన్నాడు. కానీ మోషేతో ప్రభు అన్నారు, మోషే, వీళ్ళకి ఆహారం పెట్టడం నీ పని కాదు, నా పని. ఎందుకంటే మీ తండ్రిని నేనే, నువ్వు ఆలోచించుకు, నేను పంపిస్తా. ఎలా పంపిస్తావు ప్రభువా? ఐగుప్తులోంచి ఎవరికన్నా చెప్పి వారి ద్వారా పంపిస్తావా? ఎవరినైనా దర్శించి వారి ద్వారా పంపిస్తావా? లేదు, నేను పంపిస్తా. అది ఎలా ప్రభువా? ప్రభు చెప్పలేదు మోషేకి. మోషే ప్రార్థన చేసి చేసి అలసిపోయాడు. జనులు కూడా నడిచి నడిచి అలసిపోయారు. మొత్తానికి గుడారాలు పడుకున్నారు. పడుకున్న తర్వాత వేకువజామున సుమారుగా 3-4 గంటలకు చల్లటి గాలి వచ్చింది. తూర్పు గాలి, తూర్పు గాలి మంచి గాలి. ఆ గాలి చల్లగా వస్తుంటే వీళ్ళు వేకువజామున కదా, ఇంకా చల్లగా వస్తుంది గాలి అని ఇంకొంచెం కన్నుమూశారు. ఇంకొంచెం నిద్రలోకి, మంచి నిద్రలోకి వెళ్ళిపోయారు. వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే, ఆ చల్లటి గాలిలో, ఆ తూర్పు గాలిలో కొన్ని లక్షల పూరేళ్ళు వారి కొరకు కొట్టుకొని వచ్చి వారి గుడారం బయట మనిషి అంత ఎత్తులో సిద్ధముగా ఉన్నాయి అన్న సంగతి వారికి తెలియదు. వాళ్ళు నిద్రలో ఉన్నారు. ప్రభు వారు నిద్రిస్తుండగా మన ప్రభు కునుకుడు నిద్రపోడు గనక మనల్ని కాపాడే ప్రభు ఆహారాన్ని సిద్ధపరిచి ఎక్కడో పెట్టాను ఎల్లు మోషే అని చెప్పక వారు ఎక్కడుంటే అక్కడికే ఆహారమును పంపించి వారు అడిగినటువంటి మాంసాహారం వారికి దయచేశాడు. వారు వేకుజామున గుడారంలోంచి బయటికి రాగానే మనిషి అంత ఎత్తులో ఆ పూరేళ్ళు చూసి వారికి సగం ఆకలి తీరిపోయింది. ఇక మాకు మాంసాహారానికి కొదువు లేదు. మోషేతో అన్నారు ప్రభు మళ్ళీ, మోషే వాళ్ళకి చెప్పు. ఏం చెప్పను ప్రభువా? వాళ్ళు మాకు ఒక పూట ఒకరోజు కొంచెం మాంసాహారం తినాలనిపిస్తుందని అడిగారు కదా, చెప్పు వాళ్ళకి. ఒకరోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు కాదు, 15 రోజులు కాదు, పూర్తిగా నెలపాటు వాళ్ళు పూర్తిగా తినమను. నేను రోజు పంపిస్తా శ్రేష్టమైనటువంటి మాంసాహారాన్ని. నిజమే, వాళ్ళు నెల రోజులు మాసమంతా మాంసాహారం తిని తిని ఇక దాని మీద వెగుటు పుట్టేంత వరకు, ఇంకా మాకు వద్దు చాలు అనేంతవరకు సమృద్ధిగా దేవుడు వాళ్ళని పోషించాడు. ఎందుకంటే భయపడొద్దు, మిమ్మును మీ సంతతిని నేనే పోషించెదను. మనం అనుకుంటాం మనం పోషించాలి, మనం ఏదో చేయాలి, ఏదో సంపాదించాలి, ఏదో కట్టాలి, ఏదో చేయాలి అని. కానీ మన వల్ల ఏది కాదు, ప్రభు చేస్తే తప్ప. ఆ ప్రభు అంటున్నారు, మీరు భయపడొద్దు, నేను మిమ్మల్ని పోషించేదను. ఇంకొకసారి ఏం జరిగిందనగా, ఏలియా ఆహాబుతో ఒక మాట మాట్లాడి చిన్న వాక్కువాదం వాళ్ళ ముందు చేసి దేవుని గురించి రోషంగా వాక్యాన్ని ప్రకటించి ఆ ప్రాంతం నుంచి వెళ్తూ ఉన్నాడు.
వెళ్తూ ఉంటే ఆ రేవు దగ్గర ఆగిపోయాడు, నీటి దగ్గర. అక్కడ ఏలియా ఒక్కడే నిలిచిపోయాడు. పాపం ఏలియాతో పాటు ఎవ్వరూ లేని కూడా లేరు. అరే, ఇంత గొప్ప కార్యం చేశాడు, దేవుని కొరకు ఆకాశం నుంచి అగ్ని కుమ్మరించి అన్యజనుల మధ్య దేవుని ప్రకటించాడు అని అనుకున్నారు తప్ప ఏలియాతో పాటు ఎవరు లేరు. ఒక్కడే వెళ్ళిపోయాడు. ఆ వాగు దగ్గర కూర్చున్నాడు. కొంచెం వాగులో నీళ్ళు వస్తున్నాయి, తాగుతున్నాడు. కరువు రానే వచ్చింది, చెప్పాడు కరువు వస్తుందని, కరువు రానే వచ్చింది. ఆ వాగులో ఉన్న నీళ్ళు కూడా ఎండిపోయినాయి. ఇప్పుడు ఏలియాకి మంచినీళ్ళు తాగడానికి కూడా లేదు. ప్రభువా ఆకలేస్తుంది ప్రభువా, మేబీ ప్రార్థన చేస్తుంటాడు. ప్రార్థన చేయకుండా ఉంటారు కదా. ప్రతి సందర్భంలో సేవకులు ఏదైనా సరే చిన్నదైనా పెద్దదైనా ప్రభువునే వేడుకుంటారు. కాబట్టి ఏలియా చిన్న ప్రార్థన చేస్తుంటాడు. ప్రభు ఏలియా కోసం కాకుల్ని కాదు కానీ కాకోలను పంపించి ఏలియాకి ఆకలి తీర్చాడు, సమృద్ధిగా ఆకలి తీర్చాడు. ఆ భోజనపు బలముతో ఇంకా శ్రేష్టమైన ఆహారాన్ని ఇచ్చి బలముతో ప్రయాణము కొనసాగించినట్టుగా ఏలియాని దేవుడు బలపరిచాడు. ఇంకా మనం మత్తయి సువార్తలో చూస్తే, మీరు దేని గురించి చింతిస్తున్నారు? ఆకాశ పక్షులను చూడండి, అసలు ఏమైనా పని చేస్తాయా? వాటికి ఏదైనా ఆధార్ కార్డు ఉందా? వాటికి ఏదైనా జీతం వస్తుందా? వాళ్ళు ఎక్కడైనా ఉద్యోగం చేస్తాయా? వాటికి ఏదైనా ఎలక్షన్ కార్డు ఉందా? ఏమీ లేదే. అసలు జనాభా లెక్కలోనే ఉండవు. కానీ గుర్తుపెట్టుకో, వాటిని నేనే పోషిస్తున్నా. నువ్వు అనుకుంటున్నావు అదేదో ఆహారం తెచ్చుకుంటుందని, కాదు. దానికి ఆహారం ఎక్కడ దొరికిద్దో అక్కడికి నేనే నడిపించి ఆహారం దాని నోటికి అందించి దాన్ని మరలా వారి గృహానికి పంపిస్తున్నా. నేనే వాటిని పోషిస్తుంది. మరి నా స్వారూప్యంలో రూపించబడినటువంటి నిన్ను నేను పోషించనా? ఈ సంవత్సరం ఆదిలోనే ప్రభు సెలవిస్తున్నారు, మీకు కావలసిన వాటిని అనుగ్రహించుటకు నేను శక్తిమంతుడను. మీ వలె నేను ఈ భూమి మీద శరీరధారిగా జీవించిన వాడను, మిమ్మల్ని రక్షించడానికి నా రూపంలో మిమ్మల్ని రూపించిన వాడను. అయితే మీరు నాకు విలువైన వారు కనుక మీరు భయపడవలసిన అవసరం లేదు. కనుక మొట్టమొదటిగా మీరు భయపడడం ఆపివేయండి. ఇంకా మనం చూస్తాం, సొలొమోను చాలా తెలివైనవాడు, జ్ఞానవంతుడు కదా. తన సామెతలు కూడా చాలా లోతుగా ఉంటాయి కదా. అవును ప్రభువా. మరి బయటికి వెళ్ళి ఒకసారి వీధుల్లో చూడండి, అరణ్యంలో చూడండి, పొలాల్లో చూడండి, పూల గార్డెన్లో చూడండి, అక్కడ పూలు చూడండి ఎంత అందంగా ఉంటాయి. అవును ప్రభా, అందంగా ఉంటాయి. మరి ఆ పువ్వు ఎంతసేపు ఉంటుంది? ఒకరోజు, ఆ తర్వాత వాడిపోతుంది. గుర్తుపెట్టుకోండి, సొలొమోను రచించినటువంటి సామెతలన్నీ కూడా, అతని జ్ఞానం అంతా కూడా ఈ పువ్వులో ఒక్కదాంతో కూడా సరిపోదు. అంతకంటే శ్రేష్టంగా నేను పువ్వులను అలంకరించాను. మరి ఒక్క పూట ఉండే పువ్వుకే అంత ప్రాధాన్యత నేను ఇస్తే, నా రూపంలో మిమ్మల్ని రూపించి మీ కొరకు నేను మరణించి మిమ్మల్ని పరలోక రాజ్యం చేర్చడానికి నేను మరణాన్ని అనుభవించి పునరుద్ధారణ అయిన తర్వాత మీకోసం నేను ఇంకెంత ఎక్కువ చేస్తాను? మీరు అది మర్చిపోతున్నారా?
ప్రభు అంటున్నారు, భయపడొద్దు. రేపు రెంట్ ఎలా కట్టాలి, కరెంటు బిల్లులు ఎలా కట్టాలి, ఎప్పుడు మనకి వ్యాపారం అభివృద్ధి చెందుద్ది, ఎప్పుడు మనకి లాభం వస్తుంది, ఎప్పుడు మన ఇక ఈ గృహమును కొంచెం అందంగా కావలసిన వాటిని, అవసరమైనటువంటి వాటిని సమకూర్చుకుంటాం, ఇంకా ఈ గుడిసెలో, ఇంకా ఈ రేకిలిలో, ఇంకా ఈ వర్షానికి ఎండకి మనము ఇబ్బంది పడుతూ ఎన్నాళ్ళు అని మనం అనుకుంటూ ఉంటాం. ఇంకా కొందరు పిల్లల్ని ఎలా చదివించాలి, ఫీజులు ఎలా కట్టాలి, వీటన్నిటి గురించి, పోషణ గురించి, కుటుంబ పరిస్థితిని గురించి, వ్యవస్థను గురించి బాధపడుతూ ఆలోచిస్తుంటారు. ప్రభు సెలవిస్తున్నారు, అందుకే ఇవన్నీ నాకు తెలుసు, మీరు భయపడొద్దు, మిమ్మును మీ సంతతిని పోషించేది నేనే, మీకు కావలసినటువంటి పనిని ఇచ్చువాడను నేనే, ఆ పని చేయడానికి సామర్థ్యతను కలుగు చేయవాడను నేనే, ఆ సామర్థ్యతకు కావలసినటువంటి జీతమును ఇచ్చి మిమ్మల్ని సంతోషపరచువాడను నేనే, సమస్తమును సమకూడి జరిగించేవాడను నేనే, నా ప్రజల కొరకు, నన్ను ప్రేమించేవారి కొరకు. కనుక మీరు భయపడవలసినటువంటి అవసరత లేనే లేదు. మన కోసం ఆయన ఎప్పుడు చూడని క్రొత్త కార్యము చేస్తాడు. ఇజ్రాయేలీలకు అది కొత్త కార్యం. మన్నా కురవడం, బండ నుంచి నీళ్లు రావడం, తూర్పు గాలి నుంచి పూరేలు రావడం, కాకోల చేత పోషించబడడం, ఇంకా మనం చూస్తుంటే చాలా. ఈ తరంలో ప్రభు మన కొరకు ఇంకో నూతన క్రియ చేస్తానని చెప్తున్నారు. ఆయన ఏం చేస్తారో మనకు తెలియదు, కానీ ఒక నూతన క్రియ, ఆశ్చర్యకరమైనటువంటి క్రియ. ఒకరోజు భార్య భర్తలు, భార్య గర్భవతి, ఆ యజమానుడు బీదల వాళ్ళు ఇద్దరే కాస్త కూస్తో కూలీనాలు చేసి సంపాదించి ఆ పూటకు భోజనం చేయడానికి కూర్చుని అన్నం తినబోతూ ఉంటే ఆ స్త్రీ అడిగింది, నా యజమానుడా, నాకు కొంచెం ప్రత్యేకంగా పలానా పలావ్ తినాలనిపిస్తుంది, పలానా కూర తినాలనిపిస్తుంది అని నోరు తెరిచి అడిగింది. భక్తిగల కుటుంబం. ఆ సందర్భంలో ఏం జరిగిందంటే, ఈసారికి ఈ పూటకి తినేసి వచ్చే వారం కొంచెం ఎక్కువ పని చేసి సంపాదించి పెడతానన్నాడు. ఇదంతా మనుషులు చూడలేదు కానీ, వాళ్ళు వెళ్తున్నటువంటి సంఘ కాపరు చూడలేదు కానీ, వారి యొక్క బంధువులు రక్త సంబంధికులు చూడలేదు కానీ, లోకమందంతటా సంచరించి దేవుని యొక్క ఏడు నేత్రములు దాన్ని చూసింది. వారి అక్కర తీర్చడానికి ఆ వీధిలో ఆ 2-3 ఇళ్ళ ప్రక్కన వాళ్ళ ఇల్లు వేరే వాళ్ళు ఉంటారు. వాళ్ళ ఇంటికి ఆ కుటుంబం యజమాని బిర్యానీ ప్యాకెట్లు తీసుకుని వచ్చాడు ఇంటికి. పాపం సంతోషంగా ఇంటికి వచ్చాడు. ఏదో సందర్భం, ఇంట్లో గలిబిలి, తినడానికి లేదు. ఏమనుకున్నాడో ఏమో, ఆ పొట్లాలన్నీ తీసుకొచ్చి ఆ ఫ్యామిలీ ప్యాక్ కుటుంబం అంతా తినేలాగా ఉండేటువంటి ఆ బాక్స్ తీసుకొచ్చి డోర్ కొట్టి, ఆ టైంలో 10, 10:30 ఆ టైంలో డోర్ కొట్టి, అమ్మా ఇదిగో కొంచెం ఈ ఆహారం తీసుకుంటారా, తింటారా, ఈ సమయంలో మీరు భోజనం చేస్తుంటారు, పర్లేదు కొంచెం తింటారా అని అడిగితే, పర్లేదన్నయ్య తీసుకుంటాను, ఏంటి సడన్గా ఇవన్నీ ఎందుకు అని అంటే, ఏం లేదమ్మా తీసుకోండి పూట, రేపొద్దున మాట్లాడతాను అని చెప్పి ఆ ఇంట్లో ఆహారాన్ని ఇచ్చి అతను వెళ్ళిపోయాడు.
ఇక్కడ జరిగిన సన్నివేశంలో ఆ స్త్రీ యొక్క అక్కరను భర్త కూడా తీర్చలేకపోయాడు. నిజమే, బంధువులు రక్త సంబంధికులు కూడా తీర్చలేరు. కానీ నా ప్రభు, నేను ప్రకటిస్తున్నటువంటి ప్రభు అంటున్నారు, భయపడొద్దు, నిన్ను నీ కుటుంబాన్ని పోషించేది నేనే, నేను పోషిస్తాను, ధైర్యంగా ఉండండి. కనుక మన విశ్వాసం ఆయన మీద ఉంచుదాం. మన కొరకు ఆయన నూతన క్రియను జరిగించి ఆశీర్వాదకరంగా ఈ సంవత్సరం అంతా నూతనమైనటువంటి కార్యాలతో మనల్ని పోషించబోతున్నాడు. మన ఊహకు మించినటువంటి గొప్ప కార్యాలు మన కనుల ఎదుట ఆయన కలుగు చేయబోతున్నాడు. అనేకుల మధ్య మనల్ని సాక్షిగా నిలబెట్టబోతున్నాడు. ఈ నా దేవుని మాటలు ప్రతి వాని హృదయంలో నీరు కట్టి ఫలింపు చేయను గాక. ఆమేన్. God bless you. తలలు వంచి కళ్ళు మూసినట్టయితే మీ కొరకు చిన్న Prardhana. ప్రేమ స్వరూపి, కరుణ కటాక్షం గల తండ్రి, నా ప్రభువా, ఇప్పటి వరకు నీ కృపలో భద్రపరిచారు. వాక్యం ప్రతి ఒక్క బిడ్డని మీరు నిండాలుగా దీవించండి. వారిలో ఉన్నటువంటి భయాందోళన అన్నిటిని కొట్టివేసి, దిగులు చింత నుంచి విడిపించి ధైర్యమును కలుగు చేసి, నిన్నును నీ సంతతిని పోషించేవాడు నేనే అని మీరు మాట్లాడిన నీ మాటను వారి హృదయంలో నీరు కట్టి ఫలింపచేసి, వారి జీవితంలో నూరంతులుగా ఫలభరితంగా మీరు కలుగు చేసి ఆశీర్వదించి నిండాలుగా దీవించి ప్రతి అవసరతను అక్కరను నీ మహిమశులు తీర్చి రాకడ రాజ్యాన్ని సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.